మద్యం మత్తులో సతీష్ అనే వ్యక్తి కొందరితో కలిసి న్యాయవాదిపై హత్యాయత్నం చేసి తీవ్రంగా గాయపరిచిన వారిని వెంటనే శిక్షించాలని నెల్లూరు కోర్టు ఆవరణలో న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. గాయపడిన న్యాయవాదికి పోలీసులు న్యాయం చేయకుండా అడ్వకేట్ పై కౌంటర్ కేసు నమోదు చేశారని ఆందోళన చేశారు. అనంతరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఘటనపై సమగ్ర విచారణ జరిపి న్యాయవాదికి న్యాయం చేయాలని సీఐని కోరారు.
స్థలంలో ఆడుకుంటున్నటువంటి అబ్బాయిని ఎవరు అబ్జెక్ట్ చేస్తున్నారని చెప్పి మా మా దగ్గర ఉండేటటువంటి మా దగ్గర పనిచేసేటటువంటి మా జూనియర్ న్యాయవాది హుటాహుటిన బయలుదేరి వెళ్ళాడు.
నీగాడు పెట్టు, ఆపు ఒక నిమిషం మాట్లాడద్దా పెట్టు.
వెంటనే అక్కడికి రౌడీ మూక, మేము రాజకీయ వ్యక్తుల దగ్గర పనిచేసేటటువంటి వ్యక్తులం అని చెప్పి అతని దగ్గర పది మంది వచ్చి వెంటనే అడ్డుకున్నారు. తన్ని తన్నుకుంటూ పోతున్నాడు. ఆ వీడియో టీవీ ఫుటేజ్ కూడా ఉందండి. ఈ విధంగా ఈ రౌడీ మూకల్ని పోషిస్తూ ఉండేటటువంటి రాజకీయ వ్యక్తులు కానీ పోలీసులు కానీ ఖండిస్తే ఖండించి వెంటనే మా న్యాయవాది మా న్యూ జూనియర్ అంబూరు మురళికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అదే విధంగా అతని దగ్గర సీసీ ఫుటేజీ ఉందండి. ఎవరు పది మంది వ్యక్తులు అతన్ని నెట్టుకుంటూ పోయారు. నేను న్యాయవాదినండి, పలానా దగ్గర పనిచేస్తున్నాను అని చెప్పినా గానీ నువ్వు న్యాయవాది అయితే మాకేరా, ఎక్కడ పనిచేస్తే మాకేరా, మాకు రాజకీయ పలుకుబడి ఉంది, మేము నువ్వే నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. మూడు నాలుగున్నర నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే ఏడున్నరకి పోలీసు, నేను న్యాయవాదిని, నాకు అన్యాయం జరిగింది, దెబ్బలు తగులున్నాయి, రక్తం బ్లీడింగ్ అవుతుందని చెప్పినా గానీ ఏడు గంటలకి కేసు కడతారండి. ఏడు గంటలకు కేసు కట్టిన తర్వాత వెంటనే other side political police influence ఉపయోగించుకొని వాళ్ళు అతని మీద సీసీ కౌంటర్ కేసు దాఖలు చేశారు. కౌంటర్ కేసు దాఖలు చేసేదానికి వాళ్ళ దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉందో విచారించకుండా ఆ కౌంటర్ కేసు కట్టినందుకు మేము న్యాయవాదిగా మేము ఖండిస్తున్నామండి. అంబూరు మురళికి న్యాయం చేయాలని తోటి న్యాయవాదులకి ఇక్కడికి వచ్చినటువంటి సహ న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే ఆ కౌంటర్ కేసుని రద్దు చేయాలని కోరుకుంటూ మేము ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరుతున్నామండి.
బాధితులకి అండగా ఉండాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ బాధించిన వాళ్ళకి అండగా ఉండటం అనేది వాళ్ళ యొక్క బాధ్యత రాహిత్యానికి తార్కాణం అని తెలియజేస్తున్నాను.
మా దగ్గర జూనియర్ న్యాయవాది అంబూరు మురళి అని పనిచేస్తున్నారు.
దీని అంతా న్యాయవాదులందరం ఖండిస్తున్నాం. దీని ద్వారా కావాల్సినటువంటి న్యాయాన్ని మేము చేయడానికి తయారవుతాం.
మురళి ఆఫీస్ లో పనిచేస్తున్న క్రమంలో నా దగ్గర ఉన్నాడని చెప్పి అబ్బాయి అనంగానే అంబూరు మురళిని పది మంది రౌడీలు వచ్చి
న్యాయవాదులకు ఈ రోజు రక్షణ లేకుండా పోయింది. ఈ రోజే కాదు, గతంలో చాలా కాలం నుంచి కూడా చూస్తా ఉన్నాం, వింటున్నాం, పేపర్లో పడుతుంది. నెల్లూరులో జరిగిన ఈ యొక్క న్యాయవాది మీద దాడిని ఖండిస్తున్నాం.
కొట్టుకున్నారండి. నాలుగు గంటలకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు చేయమని ఏడు గంటల దాకా కేసు చేయలేదండి.
ఈ విషయంలో మీరు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని మా న్యాయవాదులకు న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
ఏడు గంటలకు బలవంతాన
అలా చేయని పక్షంలో ఈ యొక్క కార్యక్రమం ఉధృతం చేస్తామని కూడా చెప్తున్నాం.
ఇరిగిపోయినా కానీ అతనికి ఏడు గంటలకు కేసు కట్టారు.
ఇంతటితో ఈ యొక్క ఆ ప్రసంగాన్ని ముగిస్తున్నాను అయ్యా.
తర్వాత అన్యాయం అని చెప్పి న్యాయవాదిగా మేము ఆ అబ్బాయికి సహాయం చేస్తే దానికి ఆ అబ్బాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం.
ఉమ్. నెల్లూరు బార్కి సంబంధించినటువంటి న్యాయవాది మురళి అంబూరి మురళి గారి మీద మొన్నటి రోజున రౌడీ మోకలు దాడి చేశాయి. వన్ టౌన్ పోలీస్ వాళ్ళు మురళి ఇచ్చినటువంటి కంప్లైంట్ ని డైవర్ట్ చేసే విధంగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో రౌడీ మోకలు, వాళ్ళ మీద వాళ్ళ పేర్లు లేకుండా ఎవరైతే దానికి నాయకత్వం వహించాడో, రాజకీయ పలుకుబడి ఉందని లేదా ఆ ఏరియాలో తాగి తిరుగుతూ కొంతమంది బ్యాచ్ ని మెయింటైన్ చేసేటటువంటి ఎవరైతే ఉన్నారో, ఈ మధ్య కాలంలో నెల్లూరు నగరంలో బాగా ప్రసిద్ధిగాంచినటువంటి రౌడీ బ్యాచ్లు ఈ మురళి మీద కూడా దాడికి పాల్పడ్డాయి. అయితే వన్ టౌన్ పోలీస్ వారికి ఈ విషయాలన్నీ తెలియజేశారు. సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయినటువంటి దృశ్యాన్ని కూడా వాళ్ళకి ఇచ్చారు. ఈ ఇంకొక వైపు ఆయన చేయి కూడా ఫ్రాక్చర్ అయ్యి ఉంది. ఇన్ని విషయాలు కళ్లకు నేరుగా కనిపిస్తున్నప్పటికీ వన్ టౌన్ పోలీస్ వాళ్ళు తిరిగి న్యాయవాది మురళి మీదే కౌంటర్ కేసు నమోదు చేశారు. సీసీ ఫుటేజ్ లో ఆ చుట్టుపక్కల ఓ పదిహేను మందిని ఈయన తీసుకెళ్లి వాళ్ళ మీద దాడికి పాల్పడ్డారని కౌంటర్ కేసు నమోదు చేయడం అత్యంత బాధాకరం. నిజంగా పోలీస్ వ్యవస్థ ఎంత దుర్మార్గంగా ఉందనేది ఈ కేసు విషయంలో అర్థమవుతుంది. న్యాయవాదుల పరిస్థితి ఎట్లుంటే ఇంకా నెల్లూరు నగరంలో గాని జిల్లాలో గాని సాధారణ పేద ప్రజల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంగా మేము పోలీస్ వారికి న్యాయవాదుల నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. నిజానిజాలు పరిశీలించి న్యాయవాదుల మీద కేసులు నమోదు చేయండి. ఇక్కడ దాడి జరిగి చెయ్యిరిగి ఇన్ని విషయాలు క్లియర్ గా అర్థమవుతుంటే కౌంటర్ కేసు పెట్టడం, ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని రక్షించేదానికి వాళ్ళంతా కూడా ఈ రోజు పోలీసులు వకాలత్ తీసుకొని ఉన్నారు. కాబట్టి పోలీసులు మీద మా యాక్టివిటీ, న్యాయవాదుల యాక్టివిటీ కంటిన్యూ అవుతుంది. న్యాయవాది మురళీకి న్యాయం జరగాలి. ఇలాంటి చర్యలు నెల్లూరు నగరంలో రోజు రోజుకి పోలీసులు పదకొండు గంటలకు లాఠీ తీసుకొని బయట తిరుగుతూ ఏదో కొడుతున్నా, అవి చేస్తున్నా, ఇవి చేస్తున్నా ఉన్నారు. కానీ వాస్తవానికి నిన్న జరిగిన ఘటన ఈవినింగ్ టైంలో జరిగింది. సాయంత్రం పబ్లిక్ గా నమోదైన వాళ్ళ మీద ఇంతవరకు చర్య లేదు. దాడి మూసుకొని చూస్తా ఉంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళకి అండదండలు అందిస్తా ఉన్నారు. ఉన్నాం.